Bigg Boss reality game షోకి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో భాషల్లో అలరిస్తున్న బిగ్ బాస్ గేమ్ షో తెలుగులోనూ అలరిస్తోంది. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో తెలుగులో ఎనిమిది సీజన్స్ను పూర్తి చేసుకుని తొమ్మిదవ సీజన్లోకి అడుగు పెడుతోంది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ సీజన్ నైన్ను చాలా పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు షో మేకర్స్. ఈసారి సామాన్యులకు అవకాశం ఇస్తూ అగ్ని పరీక్ష కాన్సెప్ట్ను తీసుకొచ్చారు. నవదీప్, బిందు మాధవి, అభిజిత్ ఈ ముగ్గురిని జడ్జెస్గా పెట్టి టాస్క్లు అండ్ ఇంటర్వ్యూస్ ద్వారా సామాన్యులను సెలెక్ట్ చేసే బాధ్యత ఈ ముగ్గురుపై పెట్టారు. శ్రీముఖి ఈ షో యాంకరింగ్ చేస్తోంది. ఇక రీసెంట్గా అగ్ని పరీక్షకు సంబంధించిన ఓ ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమో కాస్త ఇప్పుడు నెట్టింటా హాట్ టాపిక్ అవుతూ అందరినీ నవ్విస్తోంది. కామన్ మెన్ కేటగిరీ నుంచి వచ్చిన పదిహేను మంది కంటెస్టెంట్ల గురించి జడ్జెస్ అగ్ని పరీక్షలో అడిగి తెలుసుకోవడంతో పాటు కొన్ని టాస్కులు కూడా ఇచ్చి సెలెక్ట్ చేస్తున్నట్టు ప్రోమో చూస్తుంటే తెలుస్తోంది. ఈ క్రమంలోనే కొంతమంది కంటెస్టెంట్స్ జడ్జెస్ దగ్గర అతి చేస్తున్నారు. కొందరు బ్రతిమాలుతుండగా ఇంకొందరు పొర్లు దండాలు పెడుతున్నారు. మరికొందరేమో ఓవర్ యాటిట్యూడ్తో జడ్జెస్కు కోపం తెప్పిస్తున్నారు. చిన్న ప్రోమో కట్లోనే వారి వేషాలతో ఇప్పుడు టాక్ ఆఫ్ సోషల్ మీడియా అయిపోయారు. మరీ ఇంత తేడాగా ఉన్నారేంట్రా అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నారు. అగ్ని పరీక్ష మీకు కాదు, చూసే మాకనే మీమ్తో ఇప్పుడు కంటెస్టెంట్స్ అందరూ నెట్టింట వైరల్ అవుతున్నారు. అయితే ఈ అగ్ని పరీక్షకు ఎవరెవరు సెలెక్ట్ అయ్యారంటే అనూష రత్నం, ఈమె ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. ప్రసన్న కుమార్, ఈయన దివ్యాంగుడు. దుమ్ము శ్రీజ, ఈమె ఇన్స్టాగ్రామ్లో ఫేమస్. మిస్ తెలంగాణ కల్కి, డాలియా జిమ్ కోచ్, దివ్య నిఖిత, ఈమె veg fried momo fame. And Shriya, ఈ అగ్ని పరీక్షకు వచ్చినందరిలో చిన్న వయసున్న కంటెస్టెంట్ ఈమె. శ్వేతా శెట్టి, ఈమె U K body builder. Pawan Kalyan army. And Prashanth ఈయనో lawyer. Shakib ఈయన social media influencer. Demon Pavan ఈయన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. ప్రియా శెట్టి, మర్యాద మనీష్ ఈయన business man. And last masked man Hriday. వీళ్ళందరూ ఫస్ట్ ఎపిసోడ్లో అగ్ని పరీక్షను ఎదుర్కొన్నవారు.